హాయ్ ఫ్రెండ్స్, స్వాగతం మా ఛానల్కి. నీతి, న్యాయం, స్వాభిమానం కోసం పోరాడే ఒక రాజకీయ శక్తి, జన సైనికుల ఆశయాలకు గొంతుకైన ఒక నాయకుడు, అవినీతికి వ్యతిరేకంగా అలుపెరగని పోరాటం, ఇవన్నీ ఒకే వేదికపై కలిస్తే ఏమవుతుంది? అదే జనసేన పార్టీ. ఈరోజు మనం మాట్లాడబోయేది జనసేన పార్టీ యొక్క అద్భుతమైన ఘనతల గురించి, దాని విధానాత్మక రూపాంతరం గురించి మరియు శ్రీ పవన్ కళ్యాణ్ గారి దూరదృష్టితో కూడిన అభివృద్ధి ప్రణాళికల గురించి. సో ఈ వీడియోని ఆసక్తిగా చూడండి, చివరి వరకు ఉండండి. రెడీనా? Let's get started. Janasena party పుట్టుక. మొదట జనసేన పార్టీ ఎలా పుట్టిందో చూద్దాం. 2014 మార్చి 14వ తేదీన హైదరాబాద్లోని హెచ్ఐసిసి వేదికపై శ్రీ పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీని స్థాపించారు. ఈ పార్టీ పేరు జనసేన, అంటే ప్రజల సైన్యం. అవినీతిని ప్రశ్నించడం, ప్రజల హక్కులను కాపాడడం ఈ పార్టీ యొక్క ప్రధాన లక్ష్యం. ఈ సందర్భంలో పవన్ గారు ఒక మాట చెప్పారు. నా ఇజం ఏమిటని అడిగితే అది హ్యూమనిజం అని. అంటే మానవత్వమే జనసేన యొక్క ఆలోచన ధోరణి. ఈ ఒక్క మాటలోనే జనసేన యొక్క దృక్పథం అర్థమవుతుంది. జనసేన స్థాపన రోజున దాదాపు 6,000 మంది హాజరైన ఒక భారీ సభలో పవన్ కళ్యాణ్ గారు పార్టీ జెండాను ఆవిష్కరించారు. ఈ సభలో కాంగ్రెస్ పార్టీ విభజన వల్ల ఆంధ్రప్రదేశ్కు జరిగిన అన్యాయాన్ని గట్టిగా ప్రశ్నించారు. అలాగే ప్రజల సమస్యలను పరిష్కరించకుండా రాజకీయాలు చేసేవారిని ఎదిరించాలని పిలుపునిచ్చారు. ఇది జనసేన యొక్క మొదటి అడుగు. జనసేన యొక్క 7 సిద్ధాంతాలు. జనసేన పార్టీ కేవలం ఒక రాజకీయ పార్టీ కాదు, అది ఒక ఉద్యమం. ఈ ఉద్యమం 7 సిద్ధాంతాలపై నడుస్తుంది. ఇవి జనసేన సిద్ధాంతాలు గా తెలుగులో పిలుస్తారు. ఇవి ఏమిటో చూద్దాం. కులాంతర సామాజిక స్పృహ, కుల విభేదాలు లేని సమాజాన్ని నిర్మించడం. మత వివక్ష లేని రాజకీయం, మతం ఆధారంగా రాజకీయాలు చేయకూడదు. భాషా వైవిధ్యానికి గౌరవం, అన్ని భాషలను గౌరవించడం. సంస్కృతి రక్షణ, మన సంప్రదాయాలను, సంస్కృతిని కాపాడడం. స్థానికతను గుర్తించే జాతీయత, జాతీయ భావనతో పాటు స్థానిక అవసరాలను గౌరవించడం. అవినీతిపై రాజీలేని పోరాటం, అవినీతిని సహించకుండా పోరాడడం. పర్యావరణ అభివృద్ధి, పర్యావరణాన్ని కాపాడుతూ అభివృద్ధిని సాధించడం. ఈ సిద్ధాంతాలు జనసేనను ఇతర రాజకీయ పార్టీల నుండి వేరు చేస్తాయి. ఇవి కేవలం మాటలు కాదు. జనసేన యొక్క ప్రతి చర్యలో ఈ సిద్ధాంతాలు కనిపిస్తాయి. విధానాత్మక రాజకీయంలోకి రూపాంతరం. ఇప్పుడు మనం జనసేన యొక్క అతి ముఖ్యమైన లక్షణం గురించి మాట్లాడుకుందాం. అది విధానాత్మక రాజకీయం. చాలా రాజకీయ పార్టీలు ఓట్ల కోసం జనరంజక వాగ్దానాలు చేస్తాయి. కానీ జనసేన మాత్రం విధానాలపై దృష్టి పెడుతుంది. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు చెప్పే ఒక మాట ఏమిటంటే, నేను అధికారం కోసం రాజకీయాల్లోకి రాలేదు, ప్రజల సేవ కోసం వచ్చాను. ఈ మాటలోనే జనసేన యొక్క ఆలోచన ధోరణి అర్థమవుతుంది. జనసేన 2018లో తన మొదటి విజన్ డాక్యుమెంట్ను విడుదల చేసింది. ఈ డాక్యుమెంట్లో 7 సిద్ధాంతాలతో పాటు 12 ముఖ్యమైన వాగ్దానాలు ఉన్నాయి. ఈ వాగ్దానాలు కేవలం ఓట్ల కోసం చేసినవి కావు.
ప్రజల జీవన ప్రమాణాలను మెరుగుపరచడానికి రూపొందించినవి. ఉదాహరణకు, గృహిణులకు ఉచిత గ్యాస్ సిలిండర్లు, మహిళల ఖాతాల్లో నేరుగా 2,500 నుండి 3,000 రూపాయల నగదు జమ, కపు సామాజిక వర్గానికి రిజర్వేషన్లు, వెనుకబడిన వర్గాలకు రిజర్వేషన్లు పెంచడం వంటి వాగ్దానాలు ఈ డాక్యుమెంట్లో ఉన్నాయి. అంతేకాదు, 2019 ఎన్నికల కోసం జనసేన మరో సమగ్ర మానిఫెస్టోను విడుదల చేసింది. ఈ మానిఫెస్టోలో రైతుల సంక్షేమం, వ్యవసాయ రంగానికి మార్కెటింగ్ సౌకర్యాలు, విద్యార్థులకు ఉచిత బస్సు పాస్లు, ఉచిత విద్య, యువతకు ఉపాధి అవకాశాలు వంటి అనేక అంశాలు ఉన్నాయి. ఈ మానిఫెస్టో ఒక సాధారణ రాజకీయ వాగ్దానం కాదు. ఇది ఒక రోడ్ మ్యాప్ లాంటిది, ఆంధ్రప్రదేశ్ను అభివృద్ధి పథంలో నడిపించడానికి రూపొందించినది. పవన్ కళ్యాణ్ గారి దూరదృష్టి. జనసేన యొక్క విజయాల వెనుక ఉన్న అసలు శక్తి ఎవరు? అది శ్రీ పవన్ కళ్యాణ్ గారు. ఆయన ఒక సినీ నటుడు మాత్రమే కాదు, ఒక సామాజిక ఉద్యమకారుడు, ఒక దార్శనికుడు. ఆయన రాజకీయాల్లోకి రాకముందు ఆంధ్రప్రదేశ్లో అవినీతి, అన్యాయం, ప్రజల సమస్యలను పట్టించుకొని రాజకీయ నాయకుల గురించి ఆలోచించారు. అందుకే జనసేనను స్థాపించి ప్రజలకు న్యాయం చేయడానికి, వారి స్వాభిమానాన్ని కాపాడడానికి ఒక వేదికను సృష్టించారు. పవన్ కళ్యాణ్ గారు తన రాజకీయ జీవితంలో ఎన్నో సవాళ్లను ఎదుర్కొన్నారు. 2018లో ఉద్దానం ప్రాంతంలో కిడ్నీ వ్యాధుల సమస్యను గుర్తించి హార్వర్డ్ యూనివర్సిటీ డాక్టర్లను ఆహ్వానించి స్థానిక శాస్త్రవేత్తలతో సమావేశం నిర్వహించారు. ఈ సమస్యపై అవగాహన పెంచడానికి ఒకరోజు ఉపవాస దీక్ష కూడా చేపట్టారు. ఈ చర్య వల్ల ఉద్దానం ప్రాంతంలో డయాలసిస్ సెంటర్ ఏర్పాటు అయింది. ఇది జనసేన యొక్క ప్రజాసేవకు ఒక గొప్ప ఉదాహరణ. 2024 ఎన్నికల్లో ఘన విజయం. ఇప్పుడు మనం జనసేన యొక్క అతిపెద్ద విజయం గురించి మాట్లాడుకుందాం. 2024 ఎన్నికల్లో జనసేన, తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీలతో కలిసి ఎన్డీఏ కూటమిలో భాగంగా పోటీ చేసింది. ఈ ఎన్నికల్లో జనసేనకు 21 అసెంబ్లీ సీట్లు, 2 లోక్సభ సీట్లు కేటాయించబడ్డాయి. ఫలితం ఏమిటంటే జనసేన ఈ 21 సీట్లను, 2 లోక్సభ సీట్లను గెలుచుకుంది. ఇది ఒక 100% విజయం. ఈ విజయంతో జనసేన రాష్ట్ర గుర్తింపు పొందిన పార్టీగా అవతరించింది మరియు గ్లాస్ టంబ్లర్ దాని శాశ్వత ఎన్నికల చిహ్నంగా ఎన్నికైంది. ఈ ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నియోజకవర్గం నుండి 70,000కు పైగా ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. జూన్ 12వ తేదీ 2024న ఆయన ఆంధ్రప్రదేశ్ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. జూన్ 16వ తేదీన ఆయన డిప్యూటీ సీఎంగా ప్రకటించబడ్డారు. ఆయనకు పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, పర్యావరణం, అటవీ, విజ్ఞాన శాస్త్రం వంటి శాఖలు కేటాయించబడ్డాయి. అంతేకాదు, జనసేన నుండి మరో ఇద్దరు శాసనసభ్యులు కూడా మంత్రులుగా నియమితులయ్యారు. నాదెండ్ల మనోహర్ గారు ఆహార, పౌర సరఫరాలు, వినియోగదారుల వ్యవహారాల మంత్రిగా, కందుల దుర్గేష్ గారు పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ మంత్రిగా నియమితులయ్యారు. ఇది జనసేన యొక్క రాజకీయ బలాన్ని చూపిస్తుంది. సామాజిక సమస్యలపై జనసేన పోరాటం. జనసేన కేవలం ఎన్నికల్లో పోటీ చేసే పార్టీ మాత్రమే కాదు, సామాజిక సమస్యలపై పోరాడే ఒక ఉద్యమం. ఉదాహరణకు, తిరుపతి లడ్డూ వివాదం సమయంలో పవన్ కళ్యాణ్ గారు వరాహి డిక్లరేషన్ ద్వారా సనాతన ధర్మ రక్షణ కోసం ఒక బోర్డు ఏర్పాటు చేయాలని పిలుపునిచ్చారు. ఆయన నరసింహ వరాహి బ్రిగేడ్ అనే కొత్త విభాగాన్ని స్థాపించారు. ఇది సనాతన ధర్మాన్ని కాపాడడానికి, దానిపై అవమానకర వ్యాఖ్యలను ఎదుర్కొనేందుకు రూపొందించబడింది. అంతేకాదు, ఆయన ఇతర మతాలను కూడా గౌరవిస్తూ సనాతన ధర్మానికి గౌరవం ఇవ్వాలని కోరారు. "నేను అన్ని మతాలను గౌరవిస్తాను, కానీ నా ధర్మంపై నిలబడతాను" అని ఆయన స్పష్టంగా చెప్పారు. ఇది ఆయన యొక్క సమతుల్య దృక్పథాన్ని చూపిస్తుంది. జనసేన యొక్క సభ్యత్వ విస్తరణ. జనసేన యొక్క మరో గొప్ప విజయం ఏమిటంటే దాని సభ్యత్వ విస్తరణ. 2024 ఆగస్టు నాటికి జనసేన 1 మిలియన్ సభ్యులను దాటింది. 2023లో 6,47,000, 2022లో 3,50,000, 2021లో 1 లక్ష సభ్యులతో పోలిస్తే ఇది ఒక భారీ వృద్ధి. ఈ సభ్యత్వ విస్తరణ జనసేన యొక్క ప్రజాదరణను, ప్రజల్లో దానికి ఉన్న ఆదరణను చూపిస్తుంది. జనసేన యొక్క భవిష్యత్ దృక్పథం. జనసేన యొక్క భవిష్యత్ దృక్పథం ఏమిటంటే ఆంధ్రప్రదేశ్ను సంపన్న రాష్ట్రంగా మార్చడం, అప్పుల భారాన్ని తగ్గించడం, నైతిక ఆదాయ మార్గాలను సృష్టించడం, అమరావతిని రాజధానిగా పునరుద్ధరించడం, ఉచిత ఇసుక పంపిణీ ద్వారా గృహ నిర్మాణ కార్మికులకు ఉపాధి కల్పించడం, యువతకు ఉపాధి అవకాశాలను సృష్టించడం వంటి లక్ష్యాలు జనసేన యొక్క మానిఫెస్టోలో భాగం. జనసేన యొక్క ఈ విధానాలు కేవలం రాజకీయ వాగ్దానాలు కాదు. ఇవి ప్రజల జీవనోపాధిని మెరుగుపరచడానికి, సమాజంలో సమానత్వాన్ని తీసుకురావడానికి రూపొందించినవి. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడూ చెప్పే ఒక మాట ఏమిటంటే, "నేను అధికార కుర్చీ కోసం రాజకీయాల్లోకి రాలేదు, ప్రజల సేవ కోసం వచ్చాను." ఈ మాటలోనే జనసేన యొక్క ఆత్మ వెల్లడవుతుంది.